ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ప్రస్తుతం ఏం తినేటట్టు లేదు, వండేటట్టు లేదు సామాన్యుడి పరిస్థితి. నూనె రేట్లు సలసలా కాగుతున్నాయి. ఉల్లి కోయకుండానే కన్నీరు పెట్టిస్తోంది, టమోటా మూత మోగిస్తోంది. దసరా, దీపావళి పండగల ముందుకు పెరిగిన నిత్యావసర సరుకులతో మధ్యతరగతి కుటుంబాల బడ్జెట్ భారీగానే పెరిగిపోతోంది. ఇలాంటి సమయంలో ఏపీ సర్కార్ శుభవార్త అందించింది. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కందిపప్పు ధర ఎంత? క్వాలిటీని బట్టి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై ఇలా పలుకుతోంది కదా. అయితే ఇక ఏపీ రేషన్ దుకాణాల్లో కేవలం అరవై ఏడు రూపాయలకే కేజీ కందిపప్పును తీసుకోవచ్చు. అంతేకాదు, బయట బహిరంగ మార్కెట్లో యాభైకి పైగా చక్కెర ధర పలుకుతూ ఉండగా ఏపీ సర్కార్ మాత్రం పదిహేడు రూపాయలకే అరకిలో పంచదారని ఇచ్చేందుకు శ్రీకారం చుట్టింది. తెనాలిలో ఇవాళ మంత్రి నాదెండ్ల మనోహర్ చేతుల మీదుగా చక్కెర, కందిపప్పు పంపిణీ కార్యక్రమం మంగళవారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్ల రేషన్ కార్డుదారులకు తక్కువ ధరకు కందిపప్పు, చక్కెర అందజేయాలని నిర్ణయం తీసుకున్నట్టుగా వెల్లడించారు. తక్కువ ధరలకు కందిపప్పు, చక్కెర అందించడం వల్ల నాలుగు పాయింట్ మూడు రెండు కోట్ల మంది లబ్ధి పొందుతారని తెలిపారు. మంగళవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదకొండు రేషన్ దుకాణాల ద్వారా కిలో కందిపప్పు, అర కేజీ చక్కెర తగ్గించిన ధరకే పంపిణీ చేస్తామని వెల్లడించారు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. పెరిగిపోతున్న నిత్యావసరాల ధరల భారాన్ని తగ్గించేందుకు చంద్రబాబు సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది. తక్కువ ధరలకు రేషన్ షాపుల్లో కందిపప్పు, షుగర్ విక్రయిస్తున్నారు. నెల వ్యవధిలోనే రెండుసార్లు కందిపప్పు ధరలను తగ్గించడం రేషన్ కార్డుదారులకు భారీ ఊరట లభించినట్లయింది. గోధుమ పిండితో పాటుగా రాగులు, జొన్నల్ని కూడా రేషన్తో పాటు అందించేందుకు కసరత్తు చేస్తోంది ప్రభుత్వం.